Eluru parliament స్థానంతో పాటు 7 అసెంబ్లీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు ఏలూరు వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్. పోలవరం నిర్వాసితుల సమస్యలతో పాటు కొల్లేరు ప్రాంత వాసుల సమస్యలు పరిష్కరించి అభివృద్ధికి చర్యలు తీసుకుంటానని అన్నారు. బ్యాలెట్ నమూనాలోని 1వ నెంబర్ సీరియల్లో గల ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటున్న సునీల్ కుమార్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల సమయం సమీపిస్తుంది. ప్రచార కార్యక్రమాలు కూడా దాదాపు ఈ రోజుతో ముగుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ అయితే కూడా విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఈరోజు ఏలూరు పార్లమెంట్లో ముఖ్యమంత్రి పర్యటన కూడా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. సరే, ఏ విధంగా కొనసాగుతుంది మొత్తం అంతా? ఇప్పుడు కూడా ఏ విధంగా సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎలా ఉన్నాయి ఈ అవకాశాలు,
7కి 7 ఎమ్మెల్యే సీట్లతో పాటు పార్లమెంట్ సీటు బంపర్ మెజారిటీతో గెలవబోతున్నామండి. రాష్ట్రం అంతా ఒక వేవ్ నడుస్తుంది. ఎక్కడ చూసినా మహిళలు కానివ్వండి, అవాతాతలు కానివ్వండి, ప్రతి ఒక్కరు, ముఖ్యంగా సామాన్యులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. కేవలం పెత్తందారులు మాత్రం టీడీపీ వైపు ఉన్నారు.
ఎలా ఉంది ఈరోజు ముఖ్యమంత్రి పర్యటన కూడా కైకలూరు నియోజకవర్గంలో ఉంది, మీ పార్లమెంట్ పరిధిలో ఏ విధంగా కొనసాగబోతుంది, ఎలా ఉండబోతుంది?
అద్భుతమైన రెస్పాన్స్ రాబోతుంది. ఇప్పటికే అందరూ కూడా వేలాదిగా తరలి రాబోతున్నారు.
అంటే ఈరోజు ప్రచార కార్యక్రమం ముగుతున్నాయి. ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రతిపక్షాలకు సంబంధించి కూడా అనేక ప్రలోభాలు వాటిని గురి చేసేందుకు చేస్తున్న చర్యలు చేపడుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఎదుర్కోబోతున్నారు,
ప్రతిపక్షాలు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఏమి చేసినా కూడా బంపర్ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. నాకు తెలిసి 160 సీట్లకి ఒక్క సీట్ కూడా తగ్గదని నేను అనుకుంటున్నాను.
ఎలా ఉండబోతుంది ఏలూరు పార్లమెంటుకు సంబంధించి? గతంలో దాదాపు 1,50,000 పైన మెజారిటీ వచ్చింది. ఈసారి ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది?
కోటగిరి శ్రీధర్ అన్నగారే అన్నారు సునీల్కి గతం కంటే ఎక్కువ మెజారిటీ వస్తుందని. నేను కూడా అదే వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఎలా కొల్లేరు ప్రాంత ప్రజలకు సంబంధించి కానీ, లేకపోతే పోలవరం నిర్వాసితులకు సంబంధించి కానీ, వాళ్ళు మీరు పర్యటించారు ఇప్పటికే, వాళ్ళు ఏమని చెప్పడం జరిగింది, ఎలా ఉంది,
అవును, అదే నిన్న మొత్తం కుక్కునూరు ప్రాంతం పర్యటించడం జరిగింది. అక్కడ వారి సమస్యలు కానివ్వండి అన్నీ కూడా తెలుసుకుంటాం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే చేస్తారు, ఎందుకంటే మాట తప్పరు మడమ తిప్పరు కాబట్టి. కేంద్రం నుంచి రావాల్సిన మరి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ గురించి రేపు పొద్దున నేను కేంద్రంలో పోరాడతాను. అలానే ఏదైతే మనకి రావాలో రాష్ట్రం నుంచి అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 3.5 లక్షలు ఇస్తామన్నారో అది కూడా ఇవ్వబోతున్నారు. తప్పకుండా ప్రజలకి మంచి జరుగుతుంది.
ఎలా ఉండబోతుంది ప్రజలకు అటు ఓటర్లకు సంబంధించి మీరు ఏమి సూచించబోతున్నారు? పోలింగ్ సమయం కూడా దగ్గరకు సంబంధించి మీరు ఏమి చూపించబోతున్నారు, ఎలా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది?
నేను ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, ఏంటంటే ఇది సామాన్యులకి పెత్తందారులకి జరుగుతున్న యుద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో కేవలం బడుగు బలహీన వర్గాలతో పాటు అగ్రవర్ణ పేదలకి మంచి చేద్దామని ఒకే ఒక ధ్యేయంతో పనిచేశారు. కానీ గతంలో చూసుకుంటే ఏ ముఖ్యమంత్రి, మన చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా కూడా పెత్తందారులకి ఏ ప్యాకేజీలు ఇవ్వాలి, ఏ ప్రాజెక్టులు ఇవ్వాలి, ఎలా దండుకోవాలని చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం కేవలం ప్రజా సంక్షేమం గురించి ఆలోచించి ప్రజల కోసం మంచి చేసి ముందుకు 5 ఏళ్ళు ఇది కంటిన్యూ అవ్వాలంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. సీరియల్ నెంబర్ 1లో మరి నాకు ఓటేసి గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలానే ఏడుగురు ఎమ్మెల్యేలు అందరినీ కూడా వారి వారి సీరియల్ నెంబర్ల మీద ఓట్లేసి గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
ఇది మొత్తానికి అటు ఏలూరు పార్లమెంట్లో మొత్తం గతంలో లాగా క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని చెప్పి కూడా ఆ పార్లమెంటు వైసీపీ అభ్యర్థి అయితే కూడా కారుమూరి సునీల్ స్పష్టం చేస్తున్నారు. ప్రసాద్ శ్రీనివాస్, 10TV, Eluru నుంచి.
రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించాలండి.